రాప్తాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి పైన ప్రసన్నపల్లి గ్రామానికి చెందిన మహానందరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏవేవో అసత్య ఆరోపణలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ కూడా పచ్చి అబద్ధాలు. సోయ ఉండి మాట్లాడినాడో లేదో తెలియదు కానీ ఆయన ఆరోపించిన ఆరోపణలన్నీ కట్టుకథలు. ఎందుకంటే వాళ్ళ ఊర్లో సత్తయేసు బాబు ఉన్నప్పుడు నిజాయితీగా ఎన్నికలు జరిపినారు అన్నారు. అదే సత్తయేసు బాబు ఉన్నాడు కదా, ఒక ఓడిపోయిన అభ్యర్థుల్ని అంపాపురం కావచ్చు, గొందిరెడ్డిపల్లి కావచ్చు, ఇంకోటి మార్చి డిక్లరేషన్ ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉందా? ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పారదర్శకంగా ఎన్నికలు జరిపినాడు. అలాగే పోలీసు వ్యవస్థ కూడా అంతా మీ గ్రామంలో సహకరించినప్పుడు ఇవన్నీ ఎట్లా మారుస్తారు? ఇవన్నీ సత్యదూరం కదా. అట్లే 2013లో, 2020, 21లో 2 సార్లు కూడా మీ కుటుంబానికే ఎంపీపీగా డిక్లేర్ చేసి ఎన్నికల లేక పంపించినారు. మీరు గెలవలేకపోయినారు. అప్పుడు ఒకసారి దగ్గుబాటు అయినాడు, మళ్ళీ సత్యరెడ్డి భార్య అయింది. 2 సార్లు మీకు అవకాశం వచ్చింది. మేము కూడా మా కుటుంబం కూడా 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. 2 సార్లు ఎంపీపీ పదవి వస్తాదని ఆశతో ఉన్నాం. 2 సార్లు ఎగిరిపోయింది. మేమేమి బాధపడలేదు, మేమేం పార్టీ విడిచిపెట్టిపోలేదు. మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారు గుర్తించి అన్ని సామాజిక వర్గాలు, బోయల్ని, కురువల్ని, బీసీల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి ఒకే పార్టీలో ఉన్నా వాళ్ళకి అవకాశం కల్పిల్ల అన్నప్పుడు కొన్ని కొన్ని పదవులు త్యాగం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు వ్యక్తులు ఏమి కాదు, పార్టీ ముఖ్యం. మన పైన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరికైనా కానీ మన పార్టీ కోసం కష్టపడితేనే మనం ఈ పొద్దు ఇట్లా ప్రెస్ మీద కూర్చోగలము, లేదంటే ఊరల్లో ఖద్దరు చొక్కా వేసుకుని తిరగలము. అదే లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే లేకుంటే మనం ఈరోజు రాప్తాడులో ఉండేవాళ్ళమా? ప్రకాష్ రెడ్డి లేకుంటే మనం రాప్తాడులో నిలబడే వాళ్ళమా? 2019లో ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు గెలుస్తానే మీరు ఫ్యాక్షన్ ప్రోత్సహించినాడు అంటున్నారు. ప్రకాష్ రెడ్డి గెలుస్తానే మా అందరికీ ఒకటి ఆడియో సందేశం పంపించినాడు. ఎవరే కానీ గ్రామాల్లో ఎటువంటి గలాట్లు పెట్టకూడదు, ఫ్యాక్షన్కి దూరంగా ఉండాలా. అట్లా వాళ్ళని తెలుగుదేశం వాళ్ళ కంటే నేనే అణచివేస్తాను, మీరు మా పార్టీ కార్యకర్తలైనా మీరు ఎంత కష్టపడినా కూడా నిజాయితీగా పనిచేయండి, పార్టీ కోసం కష్టపడండి, ఎలాంటి గలాట్లు, కొట్లాట్లు, ఫ్యాక్షన్లకి దూరం అని ఆ రోజే ప్రకటించినారు. అది ఆయన మాట కాదు, పక్క పైన జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకు సందేశం పంపించినారు. ఎవరే కానీ గొందిరెడ్డిపల్లి, ప్రసన్నాయపల్లి, పుల్లలరేవు ఇట్లా గ్రామాలన్నీ ఫ్యాక్షన్తో కూడుకోండి, వెంపాపురము ఇవన్నీ ఎక్కడ ఏ గ్రామంలోనే ఫ్యాక్షన్ లేకోకుండా చేసింది. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఫ్యాక్షన్ లీడరు, ఫ్యాక్షన్ ప్రోత్సహిస్తున్నారు అంటున్నారు. ఎవరు ఫ్యాక్షన్ ప్రోత్సహిస్తున్నారో ఒకసారి గమనించి మీరందరూ తెలుసుకోవాలా. ఫ్యాక్షన్ రూపుమాపడానికే చదువుకున్న వ్యక్తిని ఎన్నుకున్నారు. రేపొద్దున కూడా గెలిచేది ప్రకాష్ రెడ్డి. ఇలాంటి ఫ్యాక్షన్లు, ఇలాంటి రౌడీజాలు ఏమీ ఉండవు. కాబట్టి ఇప్పటికైనా కానీ నిలిచిపోయేది ఏం లేదు. ప్రకాష్ అన్నతో మాట్లాడదాం. మీకు పార్టీకి సేవ చేయాలనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనుకుంటే ప్రకాష్ రెడ్డి గారిని చూడొద్దులే, నీకు సరిపోకపోతే జగన్మోహన్ రెడ్డిని చూడు, పార్టీ కోసం కష్టపడు, నీకు అవకాశం రావచ్చు. కాబట్టి ఇలాంటి చౌకబారు మాటలు, ఇలాంటి అసభ్య పదజాలాలు తగ్గించి పార్టీ కోసము కష్టపడండి, లేదంటే మీ దారి మీరు చూసుకోండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది. సహాయ ఎవరు ఆయనే నష్టపోయినాను అంటున్నాడు, తీసుకురామని చూపిమను, ఏం సాయం చేసినాడని. నీ పంచాయతీలో నువ్వు ఎదగడానికి నీ పంచాయతీలో ఏమైనా చేసుకొని ఉండొచ్చు. ప్రకాష్ రెడ్డికి ఏమి ఏ రోజు ఒక రూపాయి ఎవరు ఇచ్చిండేది లేదు కదా. ఆయన భూములన్నీ అమ్ముకున్నాడు, ఆస్తులన్నీ అమ్ముకున్నాడు, అది అందరికీ మీకు తెలిసిన విషయమే కదా. ఫ్యాక్షన్నే ప్రోత్సహించినోడు మమ్మల్ని అసలు ఏదైనా గలాట్లు పెట్టుకుంటేనే మమ్మల్ని అవసరమైతే వైసీపీ కార్యకర్తలే స్టేషన్లో దెబ్బలు తిన్నాం కానీ ఏదో వేరే తెలుగుదేశం వాళ్ళు తోలిపోతే తెలుగుదేశం వాళ్ళు కానీ ఫ్యాక్షన్ కానీ ఎప్పుడే కానీ ప్రోత్సహించిందే లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ రామాంజనేయులు. నేను పరసన్నాయపల్లి 1 నుంచి ఎంపీటీసీగా గత ఎన్నికల్లో ఎన్నికైన విషయాన్ని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా నిన్నటి రోజున మా పార్టీ మాజీ సభ్యుడైన మహానందిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, రాప్తాడు మాజీ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిపై అసందర్భమైన అసత్యమైన మాటలు చాలా మాట్లాడినాడు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేయాలనుకున్నాం. మీ రాజకీయ ఎదుగుదల కోసం, మీ ఉనికి కాపాడుకోవడం కోసం 2009 నుంచి కూడా మీరు అనేక ప్రయత్నాలు చేసిన విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే 2014 ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా 2021 స్థానిక సంస్థల ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రకాష్ రెడ్డి గారు ఈ మండలానికి ఎంపీపీ అయ్యే అవకాశాన్ని మీకు కల్పించినారు. మీరు అంటున్నారు ప్రకాష్ రెడ్డి గారే అంటే పార్టీనే మమ్మల్ని మోసం చేసింది, మేము గెలిచినప్పటికీ కూడా ఓడిపోయేలా డిక్లరేషన్ ప్రత్యర్థి పార్టీలకు ఇప్పించినారని.
అదే సందర్భంలో 2021లో జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే, 2023 ఎంపీటీసీ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ఉన్నప్పుడు 21లో సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ప్రకాష్ రెడ్డికి ఉండదని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఆయన ప్రశ్నిస్తున్నాం. కేవలం ప్రజలిచ్చిన తీర్పు మీరు చేసుకున్న లోపాయి గారి ఒప్పందాలతో అది మిస్ఫైర్ అయి మీరు ఓడిపోయినారు తప్పితే దీంట్లో ఎవరు ఏమాత్రము దీంట్లో ఎవరు కూడా చేయి పెట్టిందేం లేదు. ఎలక్షన్ ముందు రోజు కూడా ప్రకాష్ రెడ్డి గారు హంపాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఫోన్లు చేసి మనం మహానంద రెడ్డికి అవకాశం ఇచ్చినాము, మీరంతా కూడా ఖచ్చితంగా మహానంద రెడ్డిని గెలిపించాల్సిందే, దీంట్లో ఎటువంటి భేషజాలకు వెళ్ళొద్దండి, అక్కడ మహానంద రెడ్డి ఓడిపోయినాడంటే బాగుండదని హెచ్చరించిన మాట వాస్తవం కాదా? కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరెవరు ప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేసినారో వాళ్ళని కూడా తీసుకొచ్చి మీ ముందర పెడతాం. కేవలం మీరు ఓడిపోయి ఈరోజు ఆ నెపాన్ని ఇంకొకరి మీదకి నెట్టడం సమంజసం కాదు. తరువాత నేను ఒకటే చెప్పదలుచుకున్న మహానంద రెడ్డి గారికి, మా మిత్రులు చెప్పినట్లు మీరు మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఇంకొకటి మాట్లాడుతున్నారు. మాకు అనిపిస్తూ ఉంది మీ భుజం పైన తుపాకీలు గురిపెట్టి పరిటాలలో ప్రకాష్ రెడ్డి గారిని మట్టు పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీరు పావుగా మారినారు, అదే అంటే తెలిసి పావుగా మారినారు అనేది మాకు అనిపిస్తూ ఉంది. దీంట్లో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఉన్నారనేది మా యొక్క అభియోగం. దీనిపైన ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి కూడా త్వరలోనే దీనిపై నివేదిక మేము తయారు చేసుకొని ఖచ్చితంగా అధినేతను కలిసి ఈ విషయం తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ పార్టీని నడిపించే వాళ్ళు ఒక పార్టీ నుంచి ఒక వ్యక్తిని కానీ సస్పెండ్ చేస్తే మరి వాళ్ళ వారి ఇళ్ళ వద్దకు ఎలా పోతారు, వాళ్ళు ఏర్పాటు చేసే విందులకు ఎలా హాజరవుతారని ఈ సందర్భంగా ఒక సామాన్య కార్యకర్తగా మేము మా అధినాయకత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం. మీరు అనవసరంగా ఇతర నియోజకవర్గాల్లో ఏళ్ళు పెట్టడం వల్లనే ఇదంతా కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందని మేము ఈ సందర్భంగా ఆక్షేపిస్తున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ సంఘం త్వరలోనే మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్కి ఇవన్నీ కూడా ప్రూఫ్స్తో సహా వెళ్ళి మీ పైన కూడా కంప్లైంట్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు పెద్ద నాయకులు, జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, మీకు అంత మాత్రం తెలియదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తిని మీకు చేతనైతే అతని పార్టీకి ఎలాంటి వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడలేదని రుజువు చేసి ఆ సస్పెన్షన్ ఎత్తిచ్చి మీరు కలుపుకోండి, కానీ పార్టీ సస్పెండ్ చేసిన వ్యక్తికి ఎలా మీరు మద్దతు ఇస్తారు, ఆయన ఎలా ప్రోత్సహిస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. మీరు చేస్తున్న ఈ పనుల వల్లే ఇది ఇంత రాద్ధాంతానికి దారితీస్తుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఖచ్చితంగా దీనిపైన ప్రతి ఒక్కరు పెద్దలు ఆలోచన చేసుకొని పార్టీని క్రమశిక్షణతో నడిపి 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే ఉద్దేశంతో పనిచేయాలి. కానీ కేవలం మీరంతా కూడా పైకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూ కింద అతన్ని ఇలాంటి ప్రకాష్ రెడ్డి ఇట్లా వాళ్ళందరినీ ఓడించి మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో కూర్చోబెట్టేందుకే మీరు ఈ ప్రయత్నాలు చేస్తున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము కూడా రాష్ట్ర అధినాయకత్వాన్ని కోరుతాము. ఇక ఇలాంటి ప్రెస్ మీట్లు కానీ ఇలాంటివి ఏదైనా కానీ భవిష్యత్తులో జరిగితే మాత్రము మేము ప్రకాష్ రెడ్డి అన్న సైనికులుగా సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మండలానికి ఒకరిద్దరు అభిమానులు శిష్యులున్న మీరే అట్లా మాట్లాడితే ఒక్కో మండలానికి వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది అభిమానులు ఉన్న ప్రకాష్ రెడ్డి ఇంకెంతలా మాట్లాడాలో ఒకసారి ఆలోచించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో జరగకూడదని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
నిన్నటి రోజు ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి పైన పరసన్నాయపల్లి మహానంద రెడ్డి చాలా ఆక్రోశంతో కొన్ని అబద్ధాలు మాట్లాడడం జరిగింది. దీనిలన్నిటిపైన ప్రకాష్ రెడ్డి ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీని గతంలో 2009 నుండి కూడా కాన్స్టిట్యున్సీలో పరిటాల రవి వాళ్ళ ఫ్యామిలీ పైన చాలా ఇబ్బందులు పడిన వాళ్ళందరినీ కాపాడుకుంటూ ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో మా ఇట్లా వాళ్ళందరము గతంలో 93 నుండి కూడా నాది అంపాపురము, మా అంపాపురం విలేజ్లో ఫ్యాక్షన్లో మేము చాలా ఇబ్బందులు పడినాము. అట్లాంటి మమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళు లేని పరిస్థితిలో ఈ ప్రకాష్ రెడ్డి ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీకి మాకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. నేను ప్రకాష్ రెడ్డితో 2004 నుండి కూడా ఆయనతో రాజకీయాల్లో చురుకుగా పాల్గొన్నాను. ఈ 6 మండలాలు బైఫిరిగేషన్లో ఈ 6 మండలాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా ప్రకాష్ రెడ్డికి 2009 కాదు 2006-7 నుండి కూడా ప్రకాష్ రెడ్డి 2004లో ఇండిపెండెంట్గా పోయిన తర్వాత 2006లో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని బెంగళూరుకు పిలిపించి నన్ను ప్రకాష్ రెడ్డి నేను ఇద్దరమే కలిసినాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నువ్వు చాలా కావాల్సినవి, చాలా అవసరం అక్కడ, నువ్వు ఖచ్చితంగా ప్రకాష్ నువ్వు పోవాలా, నీకు హంద్రీనీవా వర్కులు వచ్చినాయి, దాంట్లో వచ్చే ప్రతి రూపాయి కూడా జనాల కోసం ఖర్చు పెట్టాలా అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రకాష్ రెడ్డి చాలా కష్టపడి ఆయన సొంత అలా ఇది లేకోకుండా మా ఎట్లా అందరినీ కూడా నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా ఉండండి, మనకి ఇంకా టైం చాలా ఉందని చెప్పేసి మమ్మల్ని ఇచ్చేసి పెట్టాడు. అయితే నిన్నటి రోజు మహానంది రెడ్డి నువ్వు ఎప్పుడు వచ్చినావు ప్రకాష్ రెడ్డి దగ్గరికి? నువ్వు 2015 మీ అన్నను చంపిన తర్వాత నువ్వు ప్రకాష్ రెడ్డి దగ్గరికి వచ్చినావు. అంతకుముందు నీకు ఎవరు కూడా లేరు. ప్రకాష్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ ముగ్గురు నీకు ఎవరు తోడ్పాటు ఉండరు. నువ్వు ఉండేది ఒక్కడు, మీ అన్న పోయినాడు. నీకు ఈ ముగ్గురు సహాయపడతారు. నీకు ఎప్పుడైనా కూడా ఇలా అన్నిటికీ దేనికైనా కూడా ముందరుండి నీకు హెల్ప్ చేస్తారని చెప్పేసి మా ఇట్లా వాళ్ళందరం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ రెడ్డి వాళ్ళ బ్రదరు నన్ను వాళ్ళ అన్నం చనిపోయింది. అంతకుముందు నాకు మహానంద రెడ్డి గారికి పెద్ద స్నేహం లేదు, మేము ఎప్పుడు దూరంగానే ఉన్నోళ్ళమే. నాకు అక్కడి నుండి ఈ ఇదే శేఖర్ రెడ్డి నన్ను మహానంద రెడ్డి దగ్గరికి పొమ్మని, అతనికి తోడ్పాటుగా ఉండండి, ఒకడే ఉన్నాడు, మీరు ఇబ్బందులు పడతారని జంగాలపల్లి బాబుని నన్ను అందరినీ పంపించి ఆయనకి ఏదో రక్షణగా ఏదో తోడ్పాటుగా ఎక్కడన్నా ఒకడే పోతుంటాడు పోవాలనే ఉద్దేశంతో ఇలా ఆదేశాల వరకు నేను పోవడం ఆయనతో కలసడం జరిగింది. తర్వాత రీసెంట్గా ఎంపీటీసీ ఎలక్షన్, లాస్ట్ ఎంపీటీ ఎలక్షన్లకి మా విలేజ్కి వచ్చాడు. మా విలేజ్కి యాక్చువల్గా ప్రకాష్ రెడ్డి ఉద్దేశం రియల్గా చెప్తున్నా, ఆయన హార్ట్ఫుల్గా ఆయన మనసులో నేను ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏం లేకున్నా కూడా ప్రకాష్ రెడ్డి గారు నాకు ఏం చేయకోకుండా కూడా ఆయన మనసులో స్థావరం అనేది నాకుంది. ఎందుకంటే ఆయనతో నేను కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసిన, కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసిన ప్రకాష్ రెడ్డితో అతనికి ఎటువంటి దురుద్దేశం మనిషిపై ఉన్నదో, ఒకవేళ డైరెక్ట్ ఏదైనా మందలించాలనుకున్నా కానీ మమ్మల్ని ఎక్కడ తప్పు జరిగితే కూడా మందలించినోడు. లేదు ఇట్లుండకూడదు, ఇట్లుందాం, ఏం మనకేం మనం ఏదో అనేది దేవుడు భగవంతుడు మనకి ఇచ్చినాడు, పెద్దలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి మనకి, మనం ఎక్కడైనా ఉంటాం. బీదా బిక్కి అనే వాళ్ళు చాలా జనం ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరికీ పని చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది tdp లో ఉండి ప్రకాష్ రెడ్డి మంచి వ్యక్తి, ఆయన గుణాన్ని కనుక్కొని మా పార్టీలోకి వచ్చి ప్రకాష్ రెడ్డి అని వెంట ఉండి ఈ రోజు ఇంత జనము ప్రకాష్ రెడ్డి కోసం వచ్చినారంటే ఆయన మనసుని తెలుసుకొని ఈ జనాలంతా ఆయన కదులుతున్నారు. నువ్వు ఏదో రాజకీయ లబ్ధి కోసము మా ఎట్లా వాళ్ళందరినీ చాలా బలిపశులు చేసినావు. నువ్వు యాక్చువల్గా ప్రకాష్ రెడ్డి ఒక ఎమ్మెల్యే, మనకి ఒక ఎమ్మెల్యేని నిర్ణయించిన తర్వాత మనం అందరం ఎన్నుకున్నాం. నువ్వు కూడా ఆ రోజు ఓట్లు వేసిండొచ్చు, వేయకపోయిండొచ్చు. కాకపోతే నువ్వు చేసిండే పనులు చాలా తప్పులున్నాయి. నువ్వు ప్రతి దానికి అడ్డంకులు చేస్తావు. అతను ఎమ్మెల్యే కాదా? మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఆయన ఉండే ఆయన చెప్పిందే కదా మొత్తం అంతా జరిగేది. ఆయనే కదా నాయకుడు మనందరికీ, మన కాన్స్టిట్యున్సీకి నాయకుడు ఆయన కాదా? ఏం ఇష్టానుసారం ఎవరంటే వాళ్ళు మనం పోయి చేసేకుంటా అదే చెప్పు, ఇదేమైతుంది? ఎక్కడికి పోతున్నాం మనము? నువ్వు గత అదే సరే, నువ్వు ఏం చెప్పావు? 2004లో నువ్వు ఓడిపోయిన తర్వాత దేశాలు పట్టుకొని అహ్మదాబాద్లో ఆడేయడా ఉండని చెప్తావా? ఆయన మగోన్ లెక్క ఏం చేసినాడు తెలుసా? హంద్రీనీవా వర్క్లో ఈ రాజశేఖర రెడ్డి టెండర్లు ఇడిస్తే, అన్ని కోట్లు పెట్టి ఇడిస్తే ప్రకాష్ రెడ్డి ఆ టెండర్లు చేజిక్కించుకొని దాంట్లో వచ్చిన ప్రతి రూపాయి కూడా కాన్స్టిట్యూన్సీలో ఖర్చు పెట్టాడు. రామగిరి ప్రజలు ఏ విధంగా ఉండేవాళ్ళు గతంలో?
ఎట్లా ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు. మేమన్ని పిల్లప్పటి నుండి చూడలేదా? ఈ హైవేలో ఎన్ని జరుగుతా అంటే కూడా ఉన్నారు కదా రామగిరి ప్రజలంతా. ఏమైనారు వాళ్ళ దెబ్బకి పరిటాల ఫ్యామిలీకి? మేము ఆనాడు అంపాపురంలో మా ఫ్యామిలీ ఒకటే ఉన్నా కూడా అంతమంది కమ్మ కులస్తులు ఉన్నా కూడా చిన్న బిక్క కురువ బోయ అందరినీ జతలు పెట్టుకొని మీ వాళ్ళతో వ్యవహారం చేసి ఒక ఫ్యామిలీని ముందుకు నెట్టుకొని వచ్చిన తర్వాత మీ అట్లా వాళ్ళంతా కాన్స్టిట్యూన్సీలు ఎదుగుతాయి, నాశనం చేసి పెడతారు. గుర్తిచ్చినారా మీరంతా? అబద్ధ ఆ నాయకుని దగ్గర ఆ నాయకుడు వచ్చినాడు మాకి, ఎవరైనా ఎంకిడుతున్నారా? అట్లాంటి ఉద్దేశం ప్రకాష్ మగోడు అని చెప్పేసి రాప్తాడు కాన్స్టిట్యూన్సీ తీసుకురావాలనే ఉద్దేశం నేను కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కానీ నేను వాళ్ళకి తెలియకున్నా కూడా నేను కాన్స్టిట్యూన్సీలో ప్రకాష్ రెడ్డి గారిని ఎటు కాపాడుకుంటూ వస్తానో ఎవరికి తెలియదు. నిన్నటి రోజు ఇష్టానుసారం మాట్లాడతావు ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు అంపాపురానికి పిలిచిపోయి అంపాపురానికి ప్రకాష్ రెడ్డి చెప్పకపోతే నిన్నెందుకు నేను నా ఊరికి తీసుకెళ్తా? నేను మగోడిని కదా, నాకు లేదా? నాకు గడుసు లేవా? ఏకగ్రీవ నేను ఇంతవరకు నిలబడినప్పుడల్లా ఎక్కడ ఓటమనేది లేదు నాకు. నేను సింగిల్ విండోగా నిలబడితే tdp గవర్నమెంట్ లో 13 అంటే 19 నేను గెలిచిన, 4 వాళ్ళు గెలిచినారు. వాళ్ళు మినిస్టర్ ఆమె. మేము కాదా? మేము చేయలేదా రాప్తాడులో? ఏం మేమేమి ఎవరు ఉండాల్సిన అవసరం లేదా? కాన్స్టిట్యూన్సీలో బతకాల్సిన అవసరం లేదా? ప్రకాష్ రెడ్డి అన్యాయం చేసినాడని చెప్తా. అంపాపురానికి తెలుసు ఓటర్లు బూతులు అంటే మరి ఏది మార్చవను? మేము కదా ఏజెంట్, నా కొడుకు కదా, నీకు ఏజెంటారా? అంపాపురంలో ఎవరు కూర్చుంటారు? మీరు వచ్చి కూర్చుంటారు ఏజెంట్లు. అంపాపురాన్ని అంత బదనాం చేస్తారా? ఈ రోజు రాప్తాడు కాదు, అనంతపురం జిల్లానే ఒక అప్పుడు అంపాపురం చాలా పేరుంది. మేము ఆ స్టేజ్ తీసుకొచ్చినాం. అడగండి, ఈ రోజు ఎంపీ అనంత వెంకటరామిరెడ్డి ఉన్నారు, బి నారాయణ రెడ్డి ఫ్యామిలీ ఉంది, భాస్కర్ రెడ్డి మా ఫ్యామిలీ ఉంది. ఇన్ని ఫ్యామిలీలు కన్నా కూడా అంపాపురం అంటే కూడా పేరు. కానీ ఎక్కడ మేము ద్రోహానికి చింతకు పోలేదు కాబట్టి, మేము పబ్లిక్ లోకి రాలేదు కాబట్టి మా అంపాపురం వెనుకబడిపోయింది. మీ అక్క వల్ల ముందుకు వచ్చి 2002 ఎక్కడ, 93 ఎక్కడ, 93 నుండి 11 12 ఏళ్ళు chandrababu గవర్నమెంట్ 9 సంవత్సరాలు మేము అరణ్యం చూసినాం. ఆనాడు మా అంపాపురంలో సర్పంచ్ ఎలక్షన్ అంటే అంతమంది కంబల్లో మమ్మల్ని మా దట్టుకి తట్టుకోలేక దౌర్జన్యం చేసి పరిటాల రవి, వరదాపురం సూర్యుని వీళ్ళందరినీ పంపించి మా ఊర్లో ఏకగ్రీవం చేసుకోవాలని మేము వదిలిపెట్టి పక్కకు వచ్చినాం. చేసుకోండి మీరే అని. దేశానికి నువ్వు కల్పించుకుంటున్నావు ఇష్టానుసారం ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు ప్రతిదానికి ఏ దానికి అడ్డం పలుకుతావు చెప్పు, ఏ దానికి కరిగిపోయి వస్తావు? అవును, ఒక ఎమ్మెల్యే ఒక క్యాండిడేట్ ని వద్దా, మనకు అందరూ కావాలా? ఆ రోజు సర్పంచ్ని బీసీకి ఏదో ఆయన చెప్పినాడు, ఆయన ఎమ్మెల్యే చెప్పినాడు, దాన్ని.